హాయ్ అండి, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే ఆరోగ్యానికి ఎంతో మేలైంది మునగాకు కారం పొడి చేద్దామండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకుందామండి. ఇందులో 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మాడకుండా. మంట సిమ్లో ఉండాలి. ఈ మునగాకు కారపొడి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ములక్కాయల కన్నా ఆకు చాలా మంచిది కారపొడి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. మునగాకైతే ఇక్కడ 2 సార్లు కడిగేసండి, తడి లేకుండా ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకున్నాను. దోరగా వేయించుకోవాలండి, చిన్న మంట మీద, మాడిపోకూడదు. ఈ కారపొడి ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. మునగాకు చాలా మంచిదండి ఆరోగ్యానికి, కంటికి మంచిది, అన్నిటికి మంచిదండి. బాగా వేగింది కదండి, ప్లేట్లో తీసుకుందాం. ఇందులోనే ఒక 15 ఎండుమిరగాయలు వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేద్దాం, కొంచెం ఆయిల్ వేసి మిరగాయలు అయితే మాడకుండా వేయించుకోవాలండి. ఎండుమిరగాయలు వేగినాయి కదండి, ఇవి కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నామండి. ఇప్పుడైతే మునగాకు వేపుకుందాం. ఇందులోనే మునగాకు వేపుకుందాం. కొంచెం ఆయిల్ వేసి వేపుకుందాం.
మంట సిమ్లో ఎట్టి వేపుకోవాలండి, మాడిపోకుండా ఆకు. క్రిస్పీగా వేపుకోవాలి. చూడండి, మునగాకు వేగింది కదండి. స్టవ్ అయితే కట్టేద్దాం. ఇది ప్లేట్లో తీసుకుందాం. ఈ రెండు ప్లేట్లో తీసుకున్నాం కదండి మునగాకుని తాలి పోపు దినుసులు. చల్లారాక 10 నిమిషాలు మిక్సీ పడదామండి. చల్లారింది కదండి, మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకున్నాం. ఈ మిక్సీ పట్టాక ఈ ఆకు వేసుకోవాలండి. ముందు ఇది మిక్సీ పట్టాలి. ఇందులో సాల్ట్ వేసుకుందాం. మిక్సీ పడదామండి. నలిగింది కదండి, ఆకు అయితే వేసుకుందాం. మునగాకు అయితే వేసుకున్నాం కదండి. ఒక పాయ ఎల్లుల్లిపాయ వేసుకుందాం. మళ్ళీ మిక్సీ పడదామండి. మిక్సీ అయితే పడేసానండి. ఏదో గిన్నెలో తీసుకున్నాం. చూడండి, గిన్నెలోకి అయితే తీసుకున్నాం. ఆరోగ్యానికి మేలు చేసే మునగా కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.